హాయ్ అండి, welcome back to channel. ఈరోజు నేను బొబ్బట్లు చేస్తున్నాను. దానికి ఒక గ్లాసు పచ్చిపప్పు తీసుకున్నాను. పచ్చిపప్పు తీసుకుని ఒక గ్లాసు కుక్కర్లో శుభ్రంగా కడుక్కుని 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికేలోపు నేను మైదా పిండి కలుపుకుంటున్నాను. కొంచెం ఇంకా కొంచెంకే కలిపాను మైదా పిండి. మైదా పిండి కొంచెం అంత ఉప్పేసి కాస్త ఆయిల్ వేసి చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకుని పక్కన మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే చక్కగా బాగా సాఫ్ట్గా అయిపోయిద్ది. చక్కగా అట్లా కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు వేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా పప్పు 4-5 రోజులైనా ఉంటుంది. ఉడకబెట్టుకున్న పప్పు కలుపుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తినొచ్చు. చక్కగా వేడి వేడిగా చేసుకుని రెండు రెండు చేసుకొని తినొచ్చు మనిషికి. పప్పు ఉడికిపోయింది, అది చక్కగా ఉడికిపోయింది. నేను వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. దాంట్లో ఎక్కువ వాటర్ లేవు, కొంచెమే ఉన్నాయి. ఏం కాదు. ఆ పప్పు గరిటతో మెదుపుకుని కప్పు బెల్లం తీసుకున్నాను నేను. గ్లాసు పప్పుకి కప్పు బెల్లం తీసుకున్నాను. అవి చక్కగా కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సిమ్ములో పెట్టుకొని తిప్పుకుంటా ఉంటే గట్టిపడిపోద్ది. పప్పు మెత్తగా అయిపోయింది, మ్యాక్స్ అయిపోయింది. గరిటతో తిప్పితే చాలు మ్యాక్స్ అయిపోద్ది. స్టవ్ మీద పెట్టుకుని సిమ్ములో పెట్టుకుని చక్కగా గట్టి పడేదాకా తిప్పుకుంటూ ఉండాలి. అడుగంటకుండా సిమ్లోనే ఉండాలి. గట్టి పడేదాకా తిప్పుకుంటుంటే గట్టి పడిపోయింది. చూసారా, చక్కగా గట్టిగా అయిపోయింది. ఇంకా అది పక్కన పెట్టుకుంటే చల్లారిపోయేటప్పుడు ఇంకా కాస్త గట్టి పడిద్ది. అయిపోయింది. స్టవ్ కట్టేసేసాను నేను. నానిపోయింది. మైదా పిండి కలుపుకున్నాం కదా, చక్కగా అది కూడా నానిపోయింది, మెత్తగా అయిపోయింది, సాఫ్ట్గా చేస్తున్నాను ఇప్పుడు. అవి ఉండలు చేశాను నేనైతే 6 ఉండలు చేశాను. 6 బొబ్బట్లు చేస్తున్నాను. మిగతా పిండి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అట్లా చక్కగా ఆయిల్, నూనె కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకుని చక్కగా అట్లా చేసుకుంటే సాఫ్ట్గా ఊరికే మెత్తగా సాఫ్ట్గా అట్లా చేత్తో అంటేనే పలసగా వచ్చేసేస్తాయి. మనం వేరే పేపర్ కూడా ఏ అవసరం లేదు, చేత్తోనే పలసగా వచ్చేస్తాయి. చక్కగా చేసుకుంటే అట్లా నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా రాసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే నూనె రాసుకుని చేస్తున్నాను, ఎక్కువ నెయ్యి ఎందుకులేని నూనె రాసుకున్నాను. ఊరికి అట్ట అంటే చాలు జరిగిపోతూ ఉంటుంది. ఈలోపు మనం స్టవ్ మీద ఇది ప్యానం పెట్టుకుంటే హీట్ అవుతూ ఉంటుంది. నేను ప్యాన్.